పూజ లో హారతి ఎలా ఇవ్వాలి?
పూజలో హారతులున్నాయే, కర్పూర harathi, వత్తులతో కూడుకున్న mangala harathi, pancha harathi, కుంభహారతి, నక్షత్రహారతి, ఇలా హారతులు అనేకములు ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి హారతులు కర్పూర harathi. ఈ కర్పూరం అనేది డాంబర్ బిళ్ళలతో కూడుకొని ఇస్తున్నాం. పొగ ఎక్కువ వస్తుంది. ఆ పొగ చేత ఏమొస్తుంది? వాయు కాలుష్యం అవుతుంది. వాయు కాలుష్యం నుంచి దూరం కావాలంటే ఏం కావాలి? వత్తుల చేత ఇచ్చిన, నేతి చేత ఇచ్చిన harathi ఉందే, అది కాలుష్య కారకం కాదు. ఒకటి. రెండు, కర్పూర harathi ఇవ్వదలుచుకుంటే పచ్చకర్పూరం ఉంది. ఆ పచ్చకర్పూరంతో హారతిస్తే ఇంటిలో గుబాళింపే కాకుండా ఆరోగ్యదాయకం. అందుకు తీర్థాలలో ఉంచేటప్పుడు మనకు ఆ దేవాలయాల్లో పచ్చకర్పూరాది రసాలను, సుగంధ పరిమళ ద్రవ్యాలను ఉంచేస్తారు. కనుక ఇప్పుడు అమ్మేటువంటి కర్పూరాన్ని సహజం, అందరం పచ్చకర్పూరం ధనకుల ధనికులం ఇవి ఉన్నాయి కదా ఇవ్వలేదు అని లేదు. ఆఖరుకు పేదవాళ్ళు harathi ఇవ్వాలి అంటే సూర్యుడి దిక్కు చూచి ఒక నమస్కారం చేసి ఆ సూర్య భగవానుడిని ఇటు భగవంతుడికి నక్షత్రహారతి రూపంలో, ఆ జ్యోతి రూపంలో అందించవచ్చు, దోషం లేదు. చూద్దాం, ఆనందం అది
అసలు మెట్టలు ఎందుకు పెట్టుకోవాలి?
ఒకటి. రెండు, ఇప్పటిదాకా అన్నారే జ్యోతి harathi ఇవ్వడం ఎందుకు? చీకట్లను దూరం చేస్తూ వెలుతురు ఇచ్చేది జ్ఞానం, అది హారతులకు. రెండు, మట్టెలు ఎందుకు పెట్టాలి? 5 సౌభాగ్య చిహ్నాలు స్త్రీకి. తప్పటడుగు వేయకు. కొందరి కోపం రావచ్చు, తప్పటడుగు అంటే ఏదో అనుకుంటాం, అది కాదు. ఇద్దరు కలిసి సప్తపదులలో ఇద్దరు అర్ధనారీశ్వర తత్వంతో లక్ష్మీనారాయణల పద్ధతిలో ఇద్దరు దంపతులు సప్తపదితో నడుస్తాం. నడిచేట కంటే ముందు ఆ 5 సౌభాగ్య చిహ్నాలన్నాయే, అవి పుట్టినప్పటి నుంచి ఉంటాయి. పుట్టినప్పటి నుంచి గాజులు ఇవన్నీ ఉన్నాయి. కానీ మట్టెలు ఎందుకు? ప్రకృతి పురుషుడు, ప్రకృతికి పురుషుడు స్వాధీనం, ప్రకృతి స్త్రీ, పురుషుడు పరమాత్మ, ఈ రెండు ఏకమైతే సృష్టి జరుగుతుంది. ఆ సృష్టికి గొప్పది ఆనందం. ఆ ఆనందం కావాలంటే భార్య అనే దాన్ని తక్కువ చూడకుండా గొప్పగా చూచి నీకే నేను వైభవంగా అందిస్తున్నానని భార్య పాదములకు తాను మట్టెలు ఉంచుట గొప్పదైన సదా ఆచారం. కానీ ప్రాంతాలలో ఈ ఆచారాలు వేరున్నాయి. ప్రాంతాలలో ఆడబిడ్డ మట్టెలు తొడుగుతుంది ఒకచోట, ప్రాంతాలలో కడప ఆ ప్రాంతాలలో పురుషుడికి కూడా మట్టెలు ఉన్నాయి. మన శిల్పశాస్త్రంలో చూస్తే మట్టెలు పురుషులకు కూడా ఆయా విగ్రహాలలో కనపడతాయి. ఆ దాని వెనక ఉండే సదాచారమైన వ్యక్తిత్వం ఏమిటంటే తప్పటడుగు వేయకు, చూచి నడువు. అందుకోసం దృష్టిపూతం యసేత్ పాదం అని శాస్త్రం. చూపుతో జాగ్రత్త, పాకురు మీద కాలు వేయకరా, జారి పడతావు, జాగ్రత్తగా పాదాన్ని ఉంచు అనటానికి పాదాలకు మట్టియలు సౌభాగ్య చిహ్నాలు. శుభం.
భార్యాభర్తలు ఒకరినొకరు పేరు పెట్టి పిలుచుకోవచ్చా?
పేరు పెట్టుకొని పిలుచుకోవడం అనేది పెద్ద చిన్న. ఈ మధ్యకాలంలో పేరు లేకుండా పిలవటం లేదు. ఏమోయ్ అంటున్నారు, అవన్నీ వేరు. కానీ పిలవకూడదు అని పెద్దల యొక్క అనుగ్రహం. ఎక్కడ శాస్త్రంలో ఇవి లేవు, మన ఆచారాలు మాత్రమే. కానీ ఒక్క మాట మేము చెప్పగలుగుతాం, ఏమిటి? రామాయణంలో 14 సంవత్సరాల తర్వాత లక్ష్మణుడు ఊర్మిళ భార్య దగ్గరికి వచ్చాడు. లక్ష్మణుడు ఎలా ఉన్నాడు? జడలు దాలిచి తపస్సుల చందమునను. లక్ష్మణుడికి నిద్ర లేదు. 14 ఏళ్లకు బక్క చిక్కిపోయాడు. శరీరం ముడతలు పడింది, గడ్డాలు మీసాలైనాయి. అప్పుడు సీతమ్మ ఏమంది రాముడితో, ఇంకా ఈయనని ఎంతకాలం నీ దగ్గర ఉంచుకుంటావు, 14 ఏళ్ళు ఉన్నాడు, సరిపోలేదా, పంపించు ఆవిడ దగ్గరికి అనగానే అన్న ఆజ్ఞను తీసుకున్నాడు, భార్య దగ్గరికి వచ్చాడు. అప్పుడు ఊర్మిళ ఏమంది అక్కడ? మా అక్క మరిది చూచిన దండించు నిన్ను అని జానపద పాటలలో ఈ మాటలు వినపడతాయి. మా అక్క మరిది చూచిన దండించు నిన్ను, పరపురుషుడివి, ఎవరో వచ్చారు అంతఃపురంలోకి అని అంటుంది. అక్క అంటే సీత, మరిది అంటే లక్ష్మణుడు. మా ఆయన అని మనమంటాము, ఆ మాట కూడా అనలే. అది మన భారతదేశానికి తలమానికంగా ఉండేటువంటి సంప్రదాయం. కనుక వీలైనంత వరకు భర్తను పేరుతో పిలవకుండా ప్రేమతో ఏమండి ఉన్నారా అని పిలుచుట మంచిది అని భావిస్తాం.
Takshila Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.